ఎందుకయ్యా సాంబశివ చక్కటి శివుని భజన పాటలు ఎందుకయ్యా సాంబశివ ఎవరు నీకు చెప్పరయ్యా ఈ అల్లరి చేతలు ఈ బూడిద పోతలు ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ ఎవరు నీకు చెప్పరయ్యా ఈ అల్లరి చేతలు ఈ బూడిద పోతలు ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ ఎవరు నీకు చెప్పారయ్యా ఈ అల్లరి చేతలు ఈ బూడిద పోతలు అలలతోటి గంగ పాటి తల పాగగా చూటి నెల వంకనో మల్లెపోవు నెల వంకనో మల్లె పోవు కలికి తురాయిగా పెట్టి ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబ శివా ఎవరు నీకు చెప్పరయ్యా ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివా ఎవరు నీకు చెప్పరయ్యా ఎందుకయ్యా సాంబ శివ సాంబశివా ఎందుకయ్యా సాంబశివా సాంబశివా ఎవరు నీకు చెప్పరయ్యా తోలు కట్టి పట్ట కాగా కాలాహిని కొట్టి కేల త్రిశూలము పట్టి పాలమందు కీలు ఎందుకయ్యా సాంబ శివ ఎందుకయ్యా సాంబ శివ ఎవరు నీకు చెప్పరయ్యా ఎందుకయ్యా సాంబ శివా ఎందుకయ్యా సాంబ శివ ఎందుకయ్యా సాంబ శివా సాంబ శివా సాంబ శివా ఎందుకయ్యా సాంబ శివ తోలు కట్టి పట్ట కాగా కాలాహిని కొట్టి కేల త్రిశూలము పట్టి పాలమందు పెట్టి ఎందుకయ్యా సాంబ శివా ఎందుకయ్యా సాంబ శివ ఎందుకయ్యా సాంబ శివ ఎవరు నీకు చెప్పరయ్యా ఎందుకయ్యా సాంబ శివ ఎందుకయ్యా సాంబ శివా ఎందుకయ్యా సాంబ శివా ఎందుకయ్యా సాంబ శివా ఎవరు నీకు చెప్పరయ్యా ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబ శివ సాంబ శివ రుద్రుడవో కారుణ్య సముద్రుడవో హర హరహరా శివ శివ ఎందుకయ్యా ఈ దాసురాలికి అందవయ్యా దయామయ్యా ఎందుకయ్యా ఈ దయామయ్య ఎందుకయ్యా సాంబ శివ ఎందుకయ్యా సాంబశివా ఎవరు నీకు చెప్పరయ్యా ఈ అల్లరి చేతలు ఈ బూడిద పోతలు ఎందుకయ్యా సాంబ శివ ఎవరు నీకు చెప్పరయ్యా ఎందుకయ్యా సాంబ శివ ఎందుకయ్యా సాంబ శివా సాంబ శివ సాంబ శివ ఎందుకయ్యా సాంబ శివా ఎందుకయ్యా సాంబ శివ ఎవరు నీకు చెప్పెరయ్యా ఎందుకయ్యా సాంబ శివా సాంబ శివా ఎందుకయ్యా సాంబ శివా ఎవరు నీకు చెప్పెరయ్యా ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబ శివా సాంబ శివా సాంబ శివా కైలాసం పైనా వెండి కొండల పైనా కొలువుండే నీవు రుద్రభూమిని నివాసమంటావు కైలాసం వదిలి రుద్రభూమియే నీ నివాసమంటావు ఎందుకయా ఎందుకయ్యా సాంబశివా ఎవరు నీకు చెప్పరయ్యా ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివా ఎవరు నీకు చెప్పరయ్యా ఈ అల్లరి చేతలు ఈ బూడిద పూతలు చక్కనైన కైలాసం వదిలిపెట్టి రుద్రభూమిలో నుంటావెందుకయ్యా ఎందుకయ్యా సాంబశివ ఎందుకయ్యా సాంబశివా ఎవరయ్యా నీకు చెప్పనయ్యా ఎవరు నీకు చెప్పరయ్యా ఎందుకయ్యా ఎందుకయ్యా సాంబశివా సాంబ శివ సాంబ శివ కైలాసం వీడి రుద్రభూమియే నీ నివాసమంటావు ఎందుకయ్యా సాంబ సాంబశివా ఎవరు నీకు చెప్పారయ్యా ఈ అల్లరి చేతలు ఈ బూడిద పోతలు ఎందుకయా ఎందుకయా సాంబ శివా ఎందుకయా ఎందుకయా సాంబ శివా ఎందుకయా ఎందుకయా సాంబ శివా ఎందుకయ్యా ఎందుకయా సాంబ శివా ఎవరు నీకు చెప్పరయ్యా ఎందుకయా సాంబ శివా San Basiva, Sant Basiva, Sant Basiva.